హాయ్ అండి, నమస్తే. chiken liver fry ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, వావ్ అని అయితే ఖచ్చితంగా అంటారు. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టి ఇందులో రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక ఉల్లిపాయని కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తరువాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక పెద్ద స్పూన్ వరకు కొబ్బరి పేస్ట్ని వేసుకొని దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఉప్పు, పసుపు, కారము వేసుకొని వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. వీటితో పాటే ఒక స్పూను గరం మసాలా పౌడర్ని కూడా వేసుకొని వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి ఈ లివర్ ముక్కల్ని ఇందులో వేసుకొని ఇవి ఉడకడానికి సరిపోయినంత వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ లివర్ని ఒక పావు కిలో వరకు తీసుకున్నాను. ఇవి ఉడకడానికి ఎక్కువ సమయం ఏమీ పట్టదు కాబట్టి త్వరగానే ఉడికిపోతాయి. ఇవి ఉడికేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయిపోయి మొత్తం ఉడికిపోయిన తర్వాత ఇందులో చివరిగా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఈ ఫ్రైని వేడిగా ఉన్నప్పుడే అన్నంలో కానీ చపాతీలో కానీ తింటే చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.